ప్రేమతో మాట్లాడడానికి వెళితే యూట్యూబ్ బెగ్గర్లు చనువు చూసుకొని ఎదుటివారిని హేళన చేయటానికి యూట్యూబ్ నింపుకుంటున్నారు. అయితే నేను మీరు తెలుసుకున్న సత్యాన్ని బయలుపరచండి, క్రైస్తవ మధ్యలో విరుద్ధాలు ఇక చాలు బ్రదరు అని చెబితే ఈ టిఎస్ కుమార్ అనేవాడు నా సంభాషణ అంతా కూడా తీసుకొని యూట్యూబ్లో పెట్టుకున్నాడు. అందుకే నేను కూడా దీనిని చేయవలసి వచ్చింది. ఎవరేమనుకోకండి, క్షమించండి.
హలో
బ్రదరు వందనాలు బ్రదరు.
వందనాలు బ్రదర్, చెప్పండి బ్రదర్. రాజు గారు.
ఏం బ్రదరు అంతా బీవైఓ గురించి మీకు కూడా చాలా కక్ష మీద ఉన్నట్లున్నారే.
కక్ష లేదేమండి, నేను అందరి మీద పెడతాను. పెట్టిన వాళ్ళు ఎవరున్నారు వీడియో అందరి మీద పెడతాను నేను. ఎక్కడ పొరపాటు నాకు ఎక్కడ పొరపాటు అనిపిస్తే అక్కడ అందరి మీద పెడతాను నేను, ఎవరు సపోర్టు కాదు.
ఎవరు మీరు? పొరపాటు అనేది కాదు, వాక్యానుసారమైన సత్యం అయితే ఏదైతే ఉందో దాన్ని పెట్టండి. ఎందుకంటే క్రైస్తవంలో ఇప్పటికే అలజడులు రేగుతున్నాయి.
నేను వాక్యానుసారంగానే పెడుతున్నా బ్రదరు, పర్సనల్గా ఏం పెట్టలేదుగా.
మీ పేరు ఏం పేరు?
టిఎస్ కుమార్ అండి.
టిఎస్ కుమార్. అదే యూట్యూబ్లో చూసినాను. వాక్యానుసారంగా ఏది వాక్యానుసారము?
మరి వీడియో అంతా విన్నారు కదా, వినలేదా వీడియో?
వీడియో అంతా విన్నాను, కాకపోతే చాలా సందర్భాల్లోనే మీరు వీడియోలు చేస్తున్నారు. కాకపోతే మంచిదాన్ని చేయండి. ఏదేమైతే మన బీఓఈఓ తప్పనే మీ దృష్టిలో ఉన్నప్పుడు దాన్ని ఇంకా తీసి మైండ్లో నుంచి తీసి పడేసి సత్యమైనది ఏదో ప్రజలకు చేరవేయండి.
సత్యం కోసం బ్రదర్ పాకులాట ఏదో ఒక సంస్థ ఒక వ్యక్తులు కాదు మాది. సొసైటీ మొత్తం బాగుండాలని మా కోరిక ఎప్పుడైనా సరే.
సొసైటీ బాగుండాలంటే ఇప్పుడు మీరు సత్యం కొరకంటే వాళ్ళు కూడా బీఓఈ వాళ్ళ దృష్టిలోకి నువ్వు వెళ్ళిపోతావు, నీ దృష్టిలోకి వాళ్ళు వచ్చినారు. ఇప్పుడు ఇదంతా యుద్ధం అయిపోతుంది, మనం పాపలుగా మెలిగిపోతాం కదా.
అవును బ్రదర్, యుద్ధం అంటే మరి ఎందుకు బ్రదర్ ఒకరు జోలికి వెళ్ళటము, వాళ్ళ పని వాళ్ళు చేసుకోవచ్చు కదా, వేరే వాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళటం బ్రదరు?
ఒకరు జోలికి అందరూ జోలికి వెళుతూనే ఉన్నారు, నువ్వేం జోలికి వెళ్తున్నావు? ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి గురించే కదా మీరు మాట్లాడింది.
కాదు బ్రదర్, ఇవాళ పెట్టిన వీడియోలో ఆయన పోరాటం అనేది మీరు చేసుకోవాలి కదా.
యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి కోటీశ్వరుడుగా వచ్చాడా లేకపోతే దరిద్రుడిగా వచ్చాడా?
దీనుడిగానే వచ్చాడు. అయితే దానికి సంబంధం ఏంటి?
దరిద్రుడు కాదా? దరిద్రుడు అని ఒప్పుకోవా?
అయితే అయితే దరిద్రుడు అయిపోతాడా? తగ్గింపు అంటారు దాన్ని, తగ్గింపు దానికి.
అయిపోతాడా అంటే ఆయనే చెప్పినప్పుడు, ఆయన పరిశుద్ధ గ్రంథంలో రాయబడినప్పుడు నువ్వు దేవునికే సమాధానం చెప్తారా మీరు?
పరలోకంలో ఎలాగ ఉండేవాడు ఆయన? దరిద్రుడిగా ఉండేవాడా ఏంటి పరలోకంలో?
అవును బ్రదరు, పరలోకంలో ధనవంతుడైన ఆయనకు మించిన ధనవంతుడు భూమి మీద ఎవడూ కూడా లేడు.
నీ కొరకు దరిద్రుడాయని రాయబడినప్పుడు నిజంగా ఆయన లేని స్థితిలోనూ చూపించాలి.
పరలోకం అవును ఎందుకు
అందుకే మనమందరము కూడా నేర్చుకోవాలి కొన్ని విషయాలు.
అవును లేని స్థితిలో వచ్చాడు కానీ ఇప్పుడు లేని స్థితిలో లేడు కదా. మరి ఇప్పుడు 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 లేని స్థితిలో లేడు కదా,
ఎప్పుడు అంటే ఏది ఎక్కడుంది చూపించండి, ఇప్పుడు లేడు అన్నట్లుగా చూపించండి ఒకటి.
ఆయన వెళ్ళిపోయాడు కదా, పరలోకానికి ఆరోహణ వెళ్ళిపోయాడు కదా,
కాదండి, ఓకేనండి, ఓకే, నేను అడుగుతున్నాను, ఇప్పుడు లేని స్థితిలో లేడు, ఉన్న స్థితిలో ఉన్నాడు అన్నట్లుగా చూపించండి.
వెళ్ళిపోయాడు కదా. ఇప్పుడు కాదండి, ఎప్పుడో ఒకసారి మీరు
సత్యం కొరకే కదా మీ పోరాటము.
అవును సార్, ఆయన తగ్గించుకున్నంత మాత్రాన ఆయన దరిద్రుడిగానే చూస్తారండి. ఇక ఇప్పుడు కూడా ఆయన దరిద్రుడిగానే చూస్తారండి మీరు.
ఇప్పటికీ కాదు, మనం సత్యంత వరకు పరిశుద్ధ గ్రంథం భూమి మీద ఉన్నంత వరకు ఆయన సమస్త మానవ కోటిని రక్షించటానికి దరిద్రుడాయను.
కాదండి, ఇప్పుడు ఆయన దరిద్రుడా?
కాబట్టి దానినే చెప్పాలి మనం.
కాదండి, ఇప్పుడు ఆయన దరిద్రుడా గొప్పోడా?
ఇప్పుడు లేదండి, కాదు, ఇప్పుడు లేదండి, ఆయన పరలోకానికి వెళ్ళిపోయాడు కదా, పెద్ద ధనవంతుడు అయిపోయాడు అన్నట్లుగా నిరూపించగలవా వాక్యానుసారంగా?
మరి పరలోకంలో దరిద్రులు ఉంటారేంటి? పరలోకంలో
మరి మీరు అదే అంటున్నారు బ్రదరు, వాక్యంలో రాయబడింది అట్లా.
పరలోకంలో ఎలా ఉంటుంది? బంగారు వీధులు ఉంటాయి దానికి.
వాక్యంలో అలా రాయబడిందా అని అడుగుతున్నాను మేము.
కాదు, యేసుక్రీస్తు పరలోకంలో రాజు కాదా?
పరలోకంలో రాజు, భూమి మీద కూడా రాజే, మన క్రైస్తవుల విషయంలో రాజే.
రాజు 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 రాజుని రాజుని దరిద్రు కాదండి,
ఆయన ధనవంతుడని నువ్వు గొప్పగా చెప్పాలి. మనల్ని అందరిని పాపలు రక్షించటానికి ఆయన దరిద్రుడు, ఆయన లేని స్థితిలో నుంచి మనల్ని మనకు చూపించి ఆయన మనల్ని హెచ్చించాడు అన్నట్లుగా చెప్పాలి మనము.
కాదు, రాజుని దరిద్రుడని ఎలా అంటున్నారు మీరు?
దరిద్రుని రాయబడినప్పుడు వాక్యం చదువుతున్నారా లేదు మీరు?
అవును, తగ్గించుకున్నాడు, అయిపోయిందా?
మీరు వాక్యము అవును అయిపోయింది అన్నట్లు రెఫరెన్స్ చూపించండి.
తగ్గి
నీవు నేను ఈ అనంత విశ్వం ఉన్నంత వరకు యేసు
మీరు చదువుకున్నారు, ఏం చదువుకున్నారు మీరు? ఏం చదువుకున్నారు? కాదు, మీరు ఏం చదువుకున్నారు? ఏం చదువుకున్నారు?
బైబిల్ 30 సంవత్సరాల నుంచి చదువుతూనే ఉన్నాను. ఏ చదువు కావాలి నీకు?
బైబిల్ కాదు, మీరు మామూలుగా మీరు బైబిల్లో మీ పీడి సుందరరావు చెప్పింది చదువుకున్నట్టున్నారు బుక్లో, అది కాదు.
నీకు ఏ చదువు కావాలి?
మీరు బయట ఏం చదువుకున్నారు? 10th class అని చదివారు కనీసం.
అలా అని చెప్పి కాదు, అలా అని చెప్పి నువ్వు కాదు.
10వ తరగతి పాస్ అయ్యారా మీరు? 10వ తరగతి పాస్ అయ్యారా? 10వ తరగతి అన్న పాస్ అయ్యారా
10వ తరగతిలో బైబిల్ ఉందా?
మీరు? 10వ తరగతి పాస్ అయ్యారు చెప్పండి నాకు ఎందుకు
1వ క్లాసులో బైబిల్ ఉందా?
కాదయ్యా, పరలోకంలో ఒకసారి ఒకసారి నేను చెప్పేది విను, నేను చెప్పేది విను ఒకసారి.
బైబిల్ ఎన్ని సంవత్సరాలు చదువుకున్నా బ్రదరు? ఎంత చదువుకున్నావు అని అడగలే. లోక విద్య పిచ్చి వెర్రితనం పట్టిస్తుందనే ఆలోచన చదువుకున్నారు లేదు మీరు?
నేను చెప్పేది అది నువ్వు చదువుకోలేదు, నువ్వు చదువుకోలేదు, నువ్వు చదువుకోలేదు, అందుకని బుర్ర పని చేయట్లేదు, చదువుకోలేదు నీకు.
ఎవరు? నేను ఇంటర్ చదువుకున్నాను.
మరీ చెప్పేది విను కొంచెం, నువ్వు చెప్పేది చెప్పేది విను కొంచెం, నువ్వు చెప్పేది విను.
కావాలా సర్టిఫికేట్? సర్టిఫికేట్స్ కావాలా నీకు? నీ చెత్త చదువు గురించి మాట్లాడతావే, మహాజ్ఞానం గురించి మాట్లాడటం లేదు మీరు.
మరి పరలోకం ఏమయ్యా, నువ్వు చెప్పేది వింటావా వినవా?
నేను ఏమంటున్నా అంటే బ్రదరు వినండి, మీకు సత్యమైనది ఏదో చెప్పండి.
నువ్వు చెప్పేది వింటావా ఫోన్ పెట్టేయమంటావా? నువ్వు చెప్పేది వింటావా ఫోన్ పెట్టేయమంటావా? చెప్పేది వింటావా ఫోన్ పెట్టేయమంటావా? చెప్పేది వింటావా ఫోన్ పెట్టేయమంటావా? కొంచెం ఆగు, నువ్వు ఆగబోయా, ఆగబోయా, నువ్వు కొంచెం, నువ్వు రాజు, నువ్వు ఆ రాజు ఆగబోయా, నువ్వు రోలాడ ఆగితే కాదయ్యా, నేను నీకన్నా ఎక్కువ వాగలను, ఒకసారి ఆగితే నేను మాట్లాడతాను.
మీరు ఫోన్ పెట్టేసే వాళ్ళ ఎక్కువ మాట్లాడితే సమాధానం చెప్పలేక మీరు యూట్యూబ్ లో మాత్రమే. వాగు వాగు తమ్ముడు, నువ్వు కూడా వాగు. ఎంత ఉంది నీ వయసు?
ఒకసారి ఆగయ్యా.
నీ వయసు ఎంత ఉంది తమ్ముడు?
నువ్వు ఏ నా వయసును బట్టి జ్ఞానం ఉంటుందా?
50 సంవత్సరాలు ఉన్నాయి నాకు.
వయసును బట్టి జ్ఞానం ఉంటుందా?
వయసును బట్టి కూడా జ్ఞానం అంటే పెద్దలను గౌరవించమని చెప్పింది బైబిల్.
చెప్పేది నువ్వు చెప్పేది నువ్వు పెట్టు.
కాదు, పెద్దలను గౌరవించమనింది. తాగుబోతుడైనా కూడా గౌరవించాలి మనము.
నువ్వు సభ్యత సంస్కారం లేదు, నువ్వు చెప్పిన మాట వినకుండా వాగుతా ఉంటావు.
తాగుంటాడని చెప్పి మతంలో ఉమ్మేసిపోతావా?
కొంచెం ఆగు నువ్వు, ఒకసారి ఆగు నువ్వు.
వాగుడు గీగుడు అనే మాట మాట్లాడదు తమ్ముడు, నువ్వు క్రైస్తవుడు కాదు.
కాదయ్యా, పరలోకంలో యేసుక్రీస్తు వారు పరలోకం వెళ్ళిపోయాడు, యేసుక్రీస్తు పరలోకం వెళ్ళిపోయాడు, ఆయన రాజుగా ఉన్నాడు.
నీవు
పరలోకంలో ఉన్న వాళ్ళు దరిద్రులు అవుతారా? ఎలా అవుతారు అంటే ఆయన అయిపోయింది, దరిద్రతను విడిచిపెట్టేశాడు, వెళ్ళిపోయాడని బైబిల్లో చూపించమని చెప్తావేంట? ఆయన పరలోకం వెళ్ళిపోయాడు, పరలోకంలో రాజుగా ఉన్నారంటే మళ్ళీ ప్రత్యేకించి రాసినట్టు చూపించమని చెప్తాడు. అక్షరాలు నీకు లాజిక్తో సంబంధం లేదా? సారాంశంతో సంబంధం లేదా?
వద్దంటే వాక్యంతో సంబంధమే లేదంటావు. ఇంకా నోటి మాటతోనే మాట్లాడుకుందామా?
నీకు నీ బుర్ర ఉంటే అదేనా, నీకు బుర్ర పని చేస్తే కాదు, నీకు బుర్ర పని చేస్తే పరలోకం వెళ్ళి యేసుక్రీస్తుకి దరిద్రులు ఎలా ఉంటావు?
వాక్యంతో సంబంధం లేదు, నోటి మాటతోనే మాట్లాడుకుందామంటావు. నోటి మాటతోనే మాట్లాడుకుందాంలేండి. మరి ఇవే మాటలే, అందుకే మమ్మల్ని రెచ్చగొడతారు, మీరు పుచ్చిపోతారు అంతే.
కాదయ్యా, మీకు బుర్ర పని, మరి బుర్ర పని చేయట్లేదు మీకు.
మమ్మల్ని రెచ్చగొట్టి బుర్ర పని చేస్తున్నారు.
ఇప్పుడు పరలోకం వెళ్ళిన యేసుక్రీస్తు,
అవును, పరలోకం వెళ్ళిన తర్వాత ఇప్పటి నుంచి ధనవంతుడు అయిపోయాడు, ఆయన రాజు అయిపోయాడు అన్నట్లుగా నువ్వు చూపించగలవా వాక్యం ద్వారా?
పరలోకం వెళ్ళిన వాళ్ళు రాజులుగా, యేసుక్రీస్తు రాజా కాదా?
భూమి మీద కూడా రాజే ఆయన.
రాజు దరిద్రుడు ఎలా అవుతాడయ్యా?
నువ్వు రాజు అంటే హేరోదు మహారాజు అడిగినప్పుడు కాదు, హేరోదు రాజు అడిగిన తర్వాత నువ్వు రాజు అన్నట్టే నేను రాజు, భూమి మీద కూడా ఆయన రాజే.
పరలోకం వెళ్ళి రాజు దరిద్రుడు ఎలా అవుతాడు స్వామి? బుర్ర పని చేస్తుందా నీకు? కాదు, రాజు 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 దరిద్రుడు ఎలా అవుతాడు?
భూమి మీద రాజే, భూమి మీద కూడా ప్రభు.
బుర్ర పని చేస్తుందా నీకు అంటున్నా.
చెప్పేది వినండి, చెప్పేది వినండి.
రాజు దరిద్రుడు ఎలా అవుతాడయ్యా? నీకు బుర్ర పని చేస్తున్నా అన్నా నేను.
పరలోకంలో మాత్రమే కాదు, పరలోకంలో మాత్రమే కాదు.
రాజు దరిద్రుడు, రాజు ఎలా దరిద్రుడు అవుతాడయ్యా? ఏమో రాజు దరిద్రుడు అవుతాడా? రాజు ఎక్కడైనా దరిద్రుడు అవుతాడా?
మరి అట్లనే కాదు, పౌలు గారికి ప్రసంగం చేస్తున్నావు లేకపోతే దేవునికి పరిశుద్ధాత్మకే ప్రసంగం చేస్తున్నావు నువ్వు?
రాజు రాజు అంటే ఏంటనుకున్నావయ్యా? అయ్యో, మీకు బుర్ర పని చేయాలని చెప్పింది అందుకనే, మీకు బుర్ర పని చేయట్లేదు అది చెప్పేది.
నీవు బుర్రలేనోడని ఇప్పుడు నిరూపించుకుంటున్నావు తమ్ముడు.
పెట్టానా ఇలా బుర్ర.